గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము ముప్పై ఐదవ శ్లోకం. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, గానము చేయుటకు అనువైన శృతులలో బృహత్సామమును నేను, ఛందస్సులలో గాయత్రి ఛందస్సును నేను, మాసములలో మార్గశీర్షమును, ఋతువులలో వసంత ఋతువును నేనే. ఇంతకు ముందు శ్లోకాలలో మనం తెలుసుకున్నాం, వేదాలలో సామవేదము నేనే అన్నాడు పరమాత్మ. ఆ సామవేదములో బృహత్సామము అనే మంత్రము గొప్పది అంటున్నాడు స్వామి. ఆ బృహత్సామము భగవంతుడిని కీర్తించేది, భగవంతుడి మహత్వం గురించి చెప్పేది, సామవేదంలో చాలా ప్రముఖమైనది. కాబట్టి ఆ మంత్రానికి బృహత్సామము అని పేరు. అది నా స్వరూపము అని చెప్తున్నాడు స్వామి. సంస్కృతంలో ఎన్నో ఛందస్సులు ఉన్నాయి. అనుష్టుప్ ఛందస్సు, దృష్టుప్ ఛందస్సు, అలాగే గాయత్రి అనేది ఒక ఛందస్సు పేరు. ఆ గాయత్రి ఛందస్సులో ఉండే సవిత అనే మంత్రానికి గాయత్రి మంత్రము అని పేరు. అది వాడుకలో మనం గాయత్రి మంత్రము అంటాము, కానీ గాయత్రి అనేది ఛందస్సు అండి. గాయత్రి అనే ఛందస్సులో మూడు పంక్తులు ఉంటాయి. పంక్తికి ఎనిమిది అక్షరాలు, అంటే మొత్తం కలిపితే ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి. మనము నిత్యము కూడా ప్రముఖంగా వినే, అలాగే ద్విజులు సంధ్యావందనము చేసే గాయత్రి మంత్రం ఏదైతే ఉంటుందో అందులో అక్షరాలు ఇరవై నాలుగు. ఈ మంత్రము సవితా మంత్రము. గాయత్రి ఛందస్సులో ఉండటం వలన మనం గాయత్రి మంత్రము అని కూడా అంటాం. ఉపనయనం చేసేటప్పుడు ఈ గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తారు. దానికి బ్రహ్మోపదేశము అని పేరు. అంటే ఈ గాయత్రి మంత్రం ఏం చేస్తుందంటే బ్రహ్మమును తెలియజేస్తుంది. కాబట్టి ఆ గాయత్రి ఛందస్సును నేను అని చెప్తున్నాడు స్వామి. అలాగే మాసాలలో మార్గశీర్షమును నేను అంటున్నాడు స్వామి. ఇప్పుడంటే మనము చైత్రమాసంతో సంవత్సరం మనకి ఆ సంవత్సరం ఆరంభం అవుతుంది, కానీ ఉగాది పండుగ నుండి ద్వాపర యుగ కాలమున మనకి సంవత్సరం ఆరంభమయ్యేది మార్గశిర మాసం నుండి. ఈ విషయము స్పష్టంగా మనకి మహాభారతము అనుశాసన పర్వంలో ఉంటుంది. మనము పితృదేవతలకి వెంట ప్రదానాలు చేస్తామా? వాళ్ళకి సంవత్సరం కలిపితే ఒక రోజు. మన సంవత్సర కాలము పితృదేవతలకు ఒక రోజు కింద లెక్క. ఆ సంవత్సరము ఒక రోజు కదా వాళ్ళకి. ఆ రోజు వాళ్ళకి ఎప్పుడు ఆరంభమవుతుంది అంటే మన పద్ధతిలో ఉత్తరాయణం అంటే సంక్రాంతి పండుగ చేసుకుంటామే, ఆ రోజు నుండి వాళ్ళకి పగలు ఆరంభమైనట్లు. సంక్రాంతి పండక్కి కొంచెం ముందుకు వెళితే ఏమవుతుంది, మనకి మార్గశిర మాసము, మనము నెల పండగ నెల పట్టింది అంటాం చూసాము. ఆ మార్గశిర మాసం అంతా కూడా ఈ పితృదేవతలకి బ్రహ్మ ముహూర్త సమయము లాంటిది. మనం కూడా చక్కగా పండగ నెల పట్టిన దగ్గర నుండి వాకిళ్ళు కడిగేసి గోమయంతో అలికి లేదా కల్లాపు జలిగి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు పెట్టి పశువులను అలంకరించి గోసేవ చేసుకొని పొలంలో ధాన్యం ఇంటికి తెచ్చుకొని మార్గశిర వ్రతము లేదనుకుంటే ధనుర్మాస వ్రతము చేసుకుంటూ నారాయణుడిని ఆరాధిస్తూ చాలా పవిత్రంగా ప్రశాంతంగా బ్రతుకుతాము. ఆ నెల కూడా చాలా బాగుంటుంది. ఇటు మరీ చలిగా ఉండదు, అట్లానే ఎండలు ఉండవు, వర్షాలు ఉండవు, చల్లటి గాలులు వస్తూ ప్రశాంతంగా ఉంటుంది. ఆ మాసంలో గాలులు ఎలా ఉంటాయంటే గాలిపటాలు ఎగరేసుకోవడానికి కూడా బాగా అనుకూలంగా ఉంటాయి. చల్లటి పిల్లగాలులు కొడుతూ ఉంటాయి. అలాంటి పరమ ప్రశాంతమైన మార్గశిర మాసము నా స్వరూపము అని చెప్తున్నాడు స్వామి. వాల్మీకి రామాయణం కూడా ఈ మార్గశిర మాస ప్రాధాన్యత గురించి వాల్మీకి భగవానుడు గొప్పగా వర్ణించుంటాడు. ఈ మార్గశిర మాసంలోనే గీతా జయంతి వస్తుంది, మార్గశిర శుద్ధ ఏకాదశి వస్తుంది. అలాగే అవధూత దత్తాత్రేయ స్వామి వారి అవతారం కూడా మార్గశిర మాసంలోనే జరిగిందని చెప్తారు. అలాంటి పరమ పవిత్రమైన మార్గశిర మాసం నా స్వరూపము అని చెప్తున్నాడు పరమాత్మ. మార్గశిర మాసాన్ని కొంచెం అటు ఇటుగా ధనుర్మాసం అని కూడా అంటారు వైష్ణవులు. పరమ పవిత్రంగా మార్గశిర మాసం అంతాను, ఇంకా చెప్పాలంటే ధనుర్మాసం అంతా కూడా నిరంతరము నారాయణ ఆరాధనలో మునిగిపోయి ఉంటారు. అలాగే స్వామి ఋతువులలో నేను వసంత ఋతువుని అని చెప్తున్నాడు. మరి వసంత ఋతువు ఎప్పుడు వస్తుందండి మనకి? చైత్ర వైశాఖ మాసాలు. చెట్లు చిగురించి పువ్వులు పూసి కోకిలలు కూస్తూ వాతావరణం అంతా చాలా ఆహ్లాదభరితంగా ఉంటుంది. కాస్త ఎండలు ఆరంభమవుతాయి. త్రేతాయుగంలో శ్రీరామచంద్రులు వారు జన్మించింది చైత్రమాసంలోనే. సీతా మహాలక్ష్మిని కళ్యాణం చేసుకుంది కూడా ఈ చైత్రమాసంలోనే. శ్రీరామనవమి నవరాత్రులు చేసుకుంటాము, అలాగే వసంత నవరాత్రులు చేసుకుంటాం అమ్మవారి కోసం. మనకంత తెలియకపోయినా ఉత్తరాది వాళ్ళు గడ్డ కట్టుకుపోయే చల్లో బ్రతికి కాస్త వసంత ఋతువు రాగానే, అంటే ఇహ మార్చి నుండి మొదలెట్టి మార్చి ఏప్రిల్ నుండి వాళ్ళకి కాస్త ఎండలు వచ్చి చలి వదిలిపోయి చాలా ఆనందిస్తారు. విష్ణు సంబంధితమైన ఎన్నో ఉత్సవాలు పండుగలు చేసుకుంటారు. అలాంటి శోభాయమానమైన ఋతువు వసంత ఋతువు కాబట్టి పరమాత్మ వసంత ఋతువు నా స్వరూపము అని చెప్తున్నాడు. వాస్తవానికి ఆలోచిస్తే ఈ ప్రకృతి అంతా కూడా పరమాత్ముడే నిండి ప్రకృతికి శోభను సంతరించాడు. మన ఇంట్లో ఒక పూల చెట్టు పెంచుకోవాలంటేనే, దానికి నాలుగు పువ్వులు పుయ్యాలంటేనే ఎంత జాగ్రత్త పడతాము. రోజు నీళ్లు పోస్తాము, అక్కర్లేని ఆకులు కొమ్మలు తుంచేస్తాము, ఎరువు తీసుకొచ్చేస్తాము, పురుగు మందులు కొడుతూ ఉంటాము, పశువులు అవేమి వచ్చి తినిపోకుండా కంచె అది వేసుకుంటాం. మరి మనం అలాగా ప్రయాణం చేస్తూ ఉంటారంటే రోడ్డు పక్కన పెద్ద పెద్ద వృక్షాలు, ఆ చెట్ల నిండా ఈ వసంత ఋతువు రాగానే ఎర్రటి పూలు, ఏదో కోడి పందాల పూలు అని కూడా అంటూ ఉంటాం మనం. చెట్టుకి ఆకుల కంటే కూడా ఎర్రగా పూలే కనపడుతూ ఉంటాయి. మనం అలాగా వాహనంలో ఆ బైపాస్ రోడ్ల మీద పోతూ ఉంటే రోడ్లకు అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు, చెట్ల నిండా పరుచుకున్న పూలు, అవి సగం రాలి రోడ్డు మీద పడిపోయి దూరం నుండి చూస్తుంటే ఎంత ఆహ్లాదభరితంగా ఉంటుందండి. ఎవరు పోషణ చేశారు ఆ చెట్లన్నీ? ఎవరండి పూలు పూయించారు? ఎవరు ఎరువు వేసి సమయానికి నీళ్లు పెట్టి పురుగు పుట్ర లేకుండా జంతువులు తినేయకుండా కాపాడారు ఆలోచించండి. ప్రతి ఋతువులోనూ, ప్రతి మాసములోనూ, ప్రకృతిలోని ప్రతి వస్తువులోనూ, సమస్త జీవజాలంలోనూ ఆ పరమాత్మను దర్శించగలగాలి. పరమాత్మ శక్తి ఉండబట్టే ఎంత శోభాయమానంగా ఈ భూలోకం అంతా కూడా వర్ధిల్లుతుంది. మనము దర్శించడం మానేసి నాశనం చేసేస్తున్నాం. ఓ చెట్టు కనపడితే గబగబా ఇప్పుడు దాన్ని కొట్టేయాలి, మనం వాడుకోవాలి. నదులు కనపడితే నాశనం చేసేయాలి, సముద్రాలు కనపడితే నాశనం చేసేయాలి, కొండలు గుట్టలు ఉంటే మైనింగ్ కింద అవన్నీ కూడా తవ్వి పడేయాలి. ఓరి నాయన, మనుషుల దెబ్బకి కొండలు కూడా మాయమైపోతున్నాయండి. మైనింగ్ గన్లు అనేవో తవ్వేస్తున్నారు, కొండలను తవ్వేస్తున్నారు, గుట్టలను తవ్వేస్తున్నారు. ఏం బ్రతుకుతాయండి మన ముందు? ఏమీ బ్రతకవు. అందుకే ఎక్కడ లేని దిక్కుమాలిన రోగాలు మనకే వస్తాయి, ఎక్కడ లేని కష్టాలు మనకే వస్తాయి, ఎక్కడ లేని సంసారం అంతా కూడా మనకే ఉంటుంది. ఏ ప్రాణి కూడా మనశ్శాంతి లేకుండా ఉండదు. ఒక్క మనిషి మాత్రం ఎప్పుడూ మనశ్శాంతి లేకుండానే ఉంటాడు. కారణం ఏంటంటే మనం చేసే అదో పనులు అలాంటివి. పరమాత్మ భగవద్గీతలో ఈ ప్రకృతిలోను, ఈ మాసాలలోను, ఈ ఋతువుల్లోనూ, చెట్లలోను, పుట్లలోను, కాలంలోను, అన్నిట్లోనూ నేనే ఉన్నానాయా అని అర్జునుడు చెప్తున్నాడండి. భగవద్గీత అర్థం చేసుకుంటే ప్రకృతిని పాడు చేయటం, పర్యావరణాన్ని దూషితం చేయటం లాంటి పనులు మనుషులు ఎప్పుడూ చేయరు. కాబట్టి మనం చక్కగా అర్థం చేసుకుని అలా పాటించాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.